బీజేపీలో అసలు మామూలు లొల్లి కావట్లేదు. బీజేపీలో బీజేపీ వాళ్ళే కొట్టుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తుంది, కానీ తెలంగాణలో బీజేపీ బీజేపీ వర్సెస్ బీజేపీ, కార్యకర్త వర్సెస్ ఎంపీలు ఎమ్మెల్యేలు ప్లస్ bjp party అధ్యక్షుడు ఈయనను కూడా ఒక రౌండ్ వేస్తా ఉన్నారు. ఈ ముచ్చట్ని భలే ఉంటుంది, ఒక్కసారి చూసుకోండి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు, కార్యకర్తలు నోరు అదుపులో పెట్టుకోవాలి, ఎక్కువ చేస్తే సస్పెండ్ చేస్తాం, జైలుకు పంపిస్తాం. బీజేపీ నేత మీదనే పోస్టులు పెడుతుర్రు, పార్టీ మీద పోస్టులు చేసిన కౌంటర్ ఇవ్వండి, పత్రికలు ఏది పడితే అది రాస్తుర్రు, యూట్యూబ్లో ఏమేమో మాట్లాడుతుర్రు. లవత్తా చదువుతా అంటే వ్యక్తిత్వంను అస్సలు చంపుకోవద్దు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మొట్టమొదటిసారిగా బీజేపీ కార్యకర్తలే ఒక బీజేపీ అధ్యక్షుడు ఏం చేస్తున్నాడంటే మేము జైలుకు పంపిస్తాం మిమ్మల్ని అంటాడు. భలే ఉంటుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. ఎవరా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది? ఆయన లేక లేక అధ్యక్ష పదవి ఇచ్చిర్రు, ఆయన ఎవరు కానట్లేదు ఈ బీజేపీ వాళ్ళు. ఏమంటే ఆయన మీదనే సెటైర్లు ఇస్తా ఉన్నారు. మొన్న ఎంపీ అరవింద్ ఈయనని ఉద్దేశించి అసలు నాకు మామూలు నవ్వు రాలే, మేము భారీ జనాన్ని తీసుకెళ్లి జూబ్లీ హిల్స్లో ప్రచారం చేశాము, గుర్తొచ్చిన కాడ టిఫిన్ కూడా చేశాము అనుకుంటూ నానా రకాలుగా ఈయన మీద సెటైర్లు వేశారు. మీరు దయచేసి రామచంద్రరావు గారు మా మీద యాక్షన్ తీసుకోవద్దని మళ్ళీ దానిపైన మాట్లాడడం కూడా జరిగింది. ఇంకోటి ఏమంటాడు, కార్యకర్తలు నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎక్కడైనా కార్యకర్తలు బెదిరిస్తారా? కార్యకర్తలే కదా పార్టీకి మూలాధారం కానీ లేకుంటే జీవనాధారం కానీ, ఒక పార్టీకి బలాన్ని చేకూర్చేది ఒక స్ట్రాంగ్ పిల్లర్ కార్యకర్తలే. ఆ కార్యకర్తల్ని బెదిరిస్తా ఉన్నాడు, ఏమని? మీరు నోరు అదుపులో పెట్టుకోవాలని. ఇంకోటి ఏంటంటే భలే ఉంటుంది, ఎక్కువ చేస్తే సస్పెండ్ చేస్తే జైలుకు పంపిస్తా అట. ఎక్కువ చేస్తే జైలుకు పంపిస్తా, సస్పెండ్ చేస్తా. ఈ చిత్రం ఏంటంటే మొన్న హైదరాబాద్లో కొందరు టెర్రరిస్టులు దొరికారు, పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు. మరి యాక్షన్ తీసుకుంటే వాళ్ళవి తీసుకోవాలి, వాళ్ళని జైలుకు పంపుతారు కానీ సొంత కార్యకర్తలు ఎవరు జైలుకు పంపుకుంటారా? ఎవరికైనా చెప్తే దేంతో అవుతారు మీరే చెప్పండి. అందుకనే బీజేపీ వాళ్ళ రాజా సింగ్ ప్రెస్ మీట్ పెట్టిండు, ఇంకో యాభై ఏళ్ళు వీళ్ళు ఉండని రోజులు బీజేపీ అధికారంలో రాదన్నాడు. ఒకటే మాట. ఇంకోటి చూడండి ఇక్కడ ఏమంటాడు, బీజేపీ నేతల మీదనే పోస్టులు పెడుతుర్రు, పార్టీ మీద పోస్టులు చేసిన కౌంటర్ ఇవ్వండి, పత్రికలు ఏది పడితే అది రాస్తుర్రు, యూట్యూబ్లో ఏమేమో మాట్లాడుతుర్రట. ఏమేమి మాట్లాడుతుర్రు అని నాకు అర్థం కావట్లేదు. మీరు భలే ఎట్లా అంటే ఇంత సున్నితంగా ఉంటే ఎట్లా చెప్పండి? ఆరు తీరాల రాజకీయంలో ఎవడో వంద రకాలుగా రాస్తాడు. ఈ ఈ రోజుల్లో సోషల్ మీడియాదే రాజ్యం, అధికారంలో మీరున్నా కూడా రాజ్యం మాత్రం సోషల్ మీడియాదే. మరి ఏదేదో రాతాలు ఏదో చేస్తారంటే మొన్న నాకు తెలిసి శంకరే రాజు ఉంటాడు, news line Shankar, news line Shankar ఉంటాడు కదా, ఆయన ఏం చేసిండంటే మొన్న ఇదే రామచంద్రరావు గారు జూబ్లీ హిల్స్ ప్రచారానికి పోతే ఇసుకేస్తే రారని జనం, అక్కడ ఉన్నది ఇద్దరే. శంకర్ గారి గారి అతిశయోక్తి ఉపయోగించి ఇసుకేస్తే రారని జనం చూడండి. అబ్బబ్బ రామచంద్రరావు అందరినీ తోసుకుంటూ తోసుకుంటూ వచ్చి టిఫిన్ సెంటర్ దాకా వచ్చిండు అన్నాడు. తర్వాత ఏమని చెప్పిండు, టిఫిన్ సెంటర్ దాకా వచ్చిన తర్వాత గోసతోటి చట్నీ వేయించుకొని తిన్నాడు అని చెప్పిండు. మరి బోండాలు సరిపోలేదా మీకు, ఇంకో బోండాలు వేసుకోండి, అది సరిపోకపోతే ఇంకో ఇంకోసారి చట్నీ వేసుకోండి అనుకుంటూ ఆ రోజు న్యూస్ నైన్ శంకర్ నాకు తెలిసి ఆ శంకర్ గారికి ఇట్లాంటి చేసిన దాని గురించి ఎందుకు కౌంటర్ చేయలేదు మీరు? ఇష్టం వచ్చినట్టు పత్రికలు రాస్తే యూట్యూబ్లో మాట్లాడితే మేము జైలుకు పంపిస్తాం, ఏదైనా చేస్తాం, అవసరమైతే కౌంటర్ ఇవ్వండి, మీరు యూట్యూబ్లో ఏదేదో మాట్లాడుకుంటున్నారట. అందుకనే క్వశ్చన్, వీళ్ళు ఉన్నన్ని రోజులు బీజేపీ పార్టీకి భవిష్యత్తు లేదు, bjp party అధికారం రాదు. ఎందుకంటే వీళ్ళు ఎనిమిది మంది కలిసి ఏం లాభం మీరు చెప్పండి. మొన్న పాపం లంకల దీపక్ రెడ్డి గారు పాపం ఆయన ప్రచారం ఆయనే చేసుకున్నాడు, ఏ ఒక్కరు కూడా రాలేదు వీళ్ళు. ఆ రోజే అర్థమైంది నాకు బీజే బీజేపీ అని జై తెలంగాణ అని.